వాటర్ సమస్యతో పాటు ఏదైతే కట్లు కట్టే విభాగానికి వెళితే అక్కడ ఆవిడ చెప్పే, ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఆవిడే ఒక చెట్టు కిందకు వచ్చి ఆ కట్లు తడుపుకొని ఆవిడే ఇప్పుకునే పరిస్థితి. మళ్ళీ ఆవిడ భయం, ఎందుకనంటే ఒకవేళ ఇందులో వస్తే మళ్ళీ రేపు పొద్దున ఆవిడ 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, సంవత్సరం నుంచి తిరుగుతున్నానని చెప్తుంది. ఆవిడ భయపడుతుంది, మళ్ళీ నాకు ట్రీట్మెంట్ చేయరేమో అంటే అంత భయాందోళనకి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చేర్చారని అంటే ఎలాంటి పాలన సాగుతుందో ఒకసారి ఆలోచించాలి. వెళ్తే ఈరోజు పరిస్థితి ఎలాగుందిరా అంటే, నువ్వు ఎంత ఇస్తావు, నీకు ఆపరేషన్ కావాలా లేకపోతే నార్మల్ డెలివరీ కావాలా అనే విధంగా ప్యాకేజీలు బుక్ చేసుకుంటున్నారు. అంటే డబ్బులు ఇస్తేనే కానీ వైద్యం అందలేని పరిస్థితి ఈరోజు గైనిక్లో నడుస్తుంది. కట్లు కొనుక్కుంటేనే కానీ, వాటికి వేసే మెటీరియల్ కొనుక్కుంటేనే కానీ కట్లు వేయలేని పరిస్థితి ఉంది. కుక్క కాటుకని వస్తే ఇక్కడికి వస్తే ఇంజక్షన్ ఏదైతే దానికి మేము మెడిసిన్ ఉందట కానీ సిరంజిలు లేవట. అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. అంటే పేదవాడికి ఉచితంగా వైద్యం అందకూడదు, పేదవాడికి ఉచితంగా విద్య అందకూడదు అనే విధానం మానుకోకపోతే మీరు ఏదో ఉద్ధరించేస్తారని ప్రజలు మీకు తండోపతండాలుగా ఓట్లేస్తే ఈ రోజు వాళ్ళకి వెన్నుపోటు పొడిచే విధంగా మీరు ఈ రాష్ట్రాన్ని తయారు చేశారు. ఆ ఫిజర్ బాక్సులు చూస్తే ఒకటో రెండో పనిచేస్తున్నాయి, ఒక 3-4 బాడీలు వస్తే మాత్రం అవి పక్కనే పడేసి అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు. ఇంకా ఏంట్రా అని అంటే పక్కనే మీరు ఉద్ధరించడానికి, పేదవాళ్ళకి ఉద్ధరించడానికి అన్నా క్యాంటీన్ పెట్టారు. మంచిదే, పేదవాడికి అన్నం పెడతామంటున్నారు. అంటే ఎలా తినాలి? ముక్కు మూసుకోనా, ముక్కు గట్లు కట్టుకోనా? ఏం పాలన చేస్తున్నాము, ఏం అందిస్తున్నాము, పేదవాడికి ఏం చేస్తున్నాము ఒకసారి ఆలోచన చేయండి. మిమ్మల్ని ఎంతో నమ్ముకున్నారు. జగన్మోహన్ రెడ్డిని మించేస్తామని అంటే ఏదో మించుతారనుకుంటే ఈరోజు ముంచే పరిస్థితి ప్రతి పేదవాడికి చేస్తున్నారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎల్లకాలం ఇలా సాగిపోద్ది, మేము బలంగా ఉన్నాము బలంగా ఉన్నామని మీరు అనుకుంటే మాత్రం మిమ్మల్ని ఒంగోబెట్టి గుద్దే పరిస్థితి, ఒంగోబెట్టి మీకు బుద్ధి చెప్పే పరిస్థితి 29లో ఉంటుంది. ప్రతి పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది తెలిసింది. మేమైతే ఈ హాస్పిటల్ యాజమాన్యానికి సూపరింటెండెంట్ గారు సౌమ్యులు, మంచివారు, ఏదైతే ఉందో అది రెక్టిఫై చేస్తామని చెప్తున్నారు. 10 రోజులు అయింది సార్ అంటే పెట్టాము చేస్తామన్నారు. కానీ ఆయన్ని కూడా ఆయన పని చేసుకొని ఇవ్వకుండా ఏదైతే ఎమ్మెల్యే గారిని మించిపోయిన కమిటీ ఇక్కడ ఉంది. ఆ కమిటీ ఎలా ఉంటుందంటే అవకాశం ఇస్తే శతస్కోపులు వేసుకొని ఆలే ట్రీట్మెంట్ చేసేసే విధంగా, ఆలే ఇంజక్షన్ చేసేస్తామని, ఆలే ప్రిస్క్రిప్షన్ పట్టుకొని నువ్వు ఇది వాడు ఇది వాడు, ఒళ్ళు నొప్పులకు వచ్చిందా ఒళ్ళు నొప్పుల టాబ్లెట్లు వాడు, కడుపు నొప్పి వచ్చిందా కడుపు నొప్పి టాబ్లెట్లు అని చెప్పి ఈ రకమైన కమిటీ ఈ రోజు ఇక్కడ ఉంది. డాక్టర్లు మించిపోయే విధంగా కమిటీ కూడా, వాళ్ళు కూడా ఏంటి డబ్బులు వసూలు చేసుకోవడానికి, ఏదైతే పాడైపోతే దానికి డబ్బులు బిల్లులు పెట్టుకోవడం, వాటిని రిపేర్ చేస్తున్నాం అని చెప్పడం, ఇదే చేస్తుంది తప్ప ఈ రోజు ఇక్కడ పరిపాలన సాగుతుందా అంటే ఏ